Divine sign, దైవ సంకేతం. శనివారం, జనవరి 11, 2025. దేవుని నుండి ఒక సూచన. యెషయా 43:2. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఈనాటి దైవాంశము జ్వాలలు నిన్ను కాల్చవు. లూకా 3:17. ఆయన చేట ఆయన చేతిలో నున్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయునని అందరితో చెప్పెను. అమెరికాలోని కాలిఫోర్నియాలోని లాస్ ఏంజిల్స్లో ఈ నెల 8వ తేదీన కార్చిచ్చు మంటలు చెలరేగి తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తున్నాయి. 150 కిలోమీటర్ల వేగంతో వీచే శాంటా అనా గాలులు మంటలను ఉధృతి చేసి దాదాపు 9,000 నిర్మాణాలను బుగ్గి చేశాయి. 1.8 లక్షల మందిని అక్కడి నుండి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అత్యంత ఖరీదైన ఇండ్లు ఇక్కడ ఉండడం వలన దాదాపు 1,200 లక్షల కోట్ల ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా వేశారు. ప్రపంచ ప్రఖ్యాత హాలీవుడ్ చిత్ర నిర్మాణ సంస్థ ఇక్కడ ఉండడం, అనేక మంది హాలీవుడ్ చిత్ర నటీనటుల ఇండ్లు ఇక్కడ ఉండడం విశేషం. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశం దానియేలు 3:26. అంతటా నెబుకద్నెజరు వేడిమి గలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగోయను వారలారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకు వచ్చి నా యొద్దకు రండని పిలువగా షద్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి. దేవుడు మనందరినీ దీవించి షద్రకు మేషాకు అబేద్నెగోల మధ్య తాను నిలిచి అగ్ని జ్వాలల నుండి వారిని కాపాడినట్లుగా మనలను కూడా కాపాడునుగాక. ప్రార్థన. మహోన్నతుడగు దేవా, మా ఎడల నీవు చూపుతున్న కరుణ కృపలను బట్టి నీకు వందనములు. పొట్టు వలె కాక మంచి గోధుమల వలె మేముండుటకు మాకు సహాయము చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.